Maghapuranam ఇరవై ఐదవ భాగం. విష్ణువు బ్రహ్మరుద్రాదులకు ఈ విధంగా హితబోధ చేస్తాడు. పూర్వము బ్రహ్మ ఈశ్వరులకు వాదోపవాదం జరిగింది. నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదించుకున్నారు. నేను సర్వేశ్వరుడును, పద్నాలుగు లోకములకు అధిపతిని నేనే అన్నాడు శివుడు. కాదు, ఈ పద్నాలుగు లోకాలను సమస్త చరాచర జీవరాశిని సృష్టించిన సృష్టికర్తను నేను, కావున నేనే గొప్ప అన్నాడు బ్రహ్మదేవుడు. వాద ప్రతివాదములు తర్కమీమాంసలతో వెయ్యేళ్లు గడిచిపోయాయి. ఇద్దరూ వాగ్వాదంలో మునిగిపోయారేమో, సృష్టి కార్యం అంతా స్తంభించిపోయింది. అంతటా శ్రీ మహావిష్ణువు విరాట్ రూపంతో ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మ ఈశ్వరులు ఇద్దరూ సమస్త లోకములు ఇముడి ఉన్న ఆ రూపమును తిలకించి నిశ్చేష్టులైనారు. సప్త సముద్రాలు, సమస్త విశ్వము, ప్రకృతి, భూత భవిష్యత్ వర్తమానములన్నీ కనిపిస్తున్నాయి. ఆ విరాట్ రూపుని ఎడమ చెవిలో శంకరుడు, కుడి చెవిలో బ్రహ్మదేవుడు ఉన్నారు. ఆ రూపమునకు ఆద్యంతములు లేవు. సర్వత్రా తానే ఉన్నాడు. అనేక వేల బాహువులతో సమస్త దేవాది దేవతలు, రాక్షసులు, మునులు సమస్తము భగవంతుని కీర్తిస్తూ కనబడుతున్నారు. నదీ నదములు, పర్వతములు, కొండలు, గుట్టలు, జలపాతములు సమస్తం కనబడుతున్నవి. భీషణమైన వేడి నిట్టూర్పులు వెదజల్లబడుతున్నాయి. కోటి సూర్యకాంతుల వెలుగుతో ప్రకాశింపబడుతున్నాడు. సామాన్యులకు సాక్షాత్కరించని, వీక్షించలేని ప్రకాశవంతుగా ఉన్నాడు. ఆ విరాట్ రూపానికి మొదలెక్కడో చివరెక్కడో తెలియడం లేదు. ఆ విరాట్ స్వరూపుని ఆద్యంతం తెలుసుకోవాలని, అలా తెలుసుకున్న వాళ్ళే అధికులని బ్రహ్మ ఈశ్వరుడు నిర్ణయించుకున్నారు. ఇరువురు వెంటనే బయలుదేరి వెయ్యేళ్లు తిరిగి ఆ విరాట్ స్వరూపుని ఆద్యంతములు కనుగొనలేక యథాస్థానానికి వచ్చి ఇలా అనుకున్నారు. ఆహా, ఏమిటిది? బ్రహ్మ ఈశ్వరులమైన మేము ఈ విరాట్ స్వరూపాన్ని ఆద్యంతములు తెలుసుకోలేకపోయాము అంటే మేము గొప్పవాళ్ళం కాదన్నమాట. సమస్తమునకు మూలాధారమైన శ్రీ మహావిష్ణువే మనకంటే అధికుడు. సృష్టి స్థితి లయకారకుడు అతడే. అతడే సర్వాంతర్యామి, జగముల నేలే జగదాధారుడు. పంచభూతాలు, సూర్యచంద్రులు సర్వము ఆ శ్రీమన్నారాయణుడే. కావున ఆ శ్రీ మహావిష్ణువే సర్వము అయి ఉన్నాడు. మనమంతా ఆయన కుక్షిలోని కణములమై నిర్ణయించుకున్నవారే శ్రీ మహావిష్ణువును స్తోత్రము చేయగా విష్ణువు విరాట్ స్వరూపం వదిలి యథారూపం ధరించి మీరెంతో కాలం నుండి వాదించుకొనుచున్న విషయం తెలుసుకుని మీకు జ్ఞానోపదేశం చేయుటకు ఈ విరాట్ రూపం ధ ప్రదర్శించాను. ఆది మధ్యాంతములు తెలుసుకోలేక నిశ్చేష్టులయ్యారు. మీరెందుకు అహంతో వాదించుకుంటున్నారో తెలిపే తెలుపుతాను వినండి అని. సమస్తమునకు మూడు గుణములు నిర్దేశించబడతాయి. వీటినే త్రిగుణములు అంటారు. అవి సత్వ రజస్తమో గుణములు. మీరు రజస్తమో గుణములు కలిగిన వారు. ఎవరైతే సత్వ రజస్తమో గుణములు కలిగి ఉందరో వారే గొప్పవారు. తేజోవంతులుగా ఏకాత్మ స్వరూపునికి ఆదిలో మూడు రూపములే ఉన్నాయి. అవి సృష్టి, స్థితి, లయలు. సృష్టికి బ్రహ్మ, స్థితికి నేను, లయమునకు ఈశ్వరుడు అధిపతులుగా ఉన్నాము. కావున మనల్ని త్రిమూర్తులు అంటారు.
త్రిమూర్తులు అనేవారు ముగ్గురు కాదు, ఏకస్వరూపమే. సృష్టి సౌలభ్యం కొరకు త్రిగుణాత్మక స్వరూపాలయ్యాము. కావున మీరు వేరు నేను వేరు అనేది లేదు, అంతా ఏకత్వ స్వరూపమే. కావున మన ముగ్గురులో ఎవరికి పూజలు చేసినా ఏకత్వ స్వరూపునికే చెందుతాయి. త్రిమూర్తులమైన మనలో భేదముండదు. రజస్తమో గుణముల ప్రభావం చేత మీరు ఇట్లు ప్రవర్తించారు. శాంతమునందు బ్రహ్మదేవా, నీవు ఎక్కడి నుంచి ఉద్భవించావు? నా నాభికమలము నుండే కదా. కావున నీకు నాకు భేదమున్నదా? లేదు. అట్లే ఓ మహేశ్వర, ఓంకార స్వరూపుడవగు నీ గొప్పతనమును తెలియగోరి నారదుడు ఒకనాడు నీ మహాత్యమును తెలుపుమనగా నేను నీ యొక్క మహిమను సర్వస్వమును వినిపించి తిని. నాటి నుండి సర్వేశ్వరుని ఘనతను రా నారదుడు సమస్త లోకాలకు విస్తరింపజేశాడు. ఓ సాంబశివ, నువ్వు నిర్వికార నిరాకల్పుడవు, శక్తి స్వరూపుడవు, త్రినేత్రుడవు, సర్వేశ్వరుడవు, ఆదిదేవుడవు నీవే, ఆత్మస్వరూపుడవు నీవే, భోళాశంకరుడవైన నీవే ఇంతం పట్ పంతం పట్టదగునా? నేనే నీవు, నీవే నేను. అందుకే శివకేశవులు భక్తులను భజింతురే, పూజింతురే. నిత్య సత్యస్వరూపుడవు, నిత్యానంద రూపుడవు, నిత్యధ్యాన స్వరూపుడవు, అర్ధనారీశ్వరుడవు, నీవు కూడా నాతో సమానమే అంటూ బ్రహ్మకు శివునకు జ్ఞానోపదేశం చేసి వారిద్దరికీ సఖ్యత కుదిర్చి వారిని ఆశీర్వదించి పంపివేశాడు. కావున మాఘమాసమందు త్రిమూర్త్యాత్మక స్వరూపుడైన జగద్రక్షకుడగు ఆ శ్రీహరిని పూజించినచో సమస్త పాపముల నుండి విముక్తులొకటియే కాక స్వర్గార్హత పొంది సుఖించగలరు. స్వస్తి.